ఇప్పటికే సిద్ధం సభలతో వైఎస్ఆర్సీపీ అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తల్లో పెద్ద ఉత్సాహాన్ని నింపాడని చెప్పుకోవాలి. ఒక్కొక్క సభ అయితే ఒక్కొక్క దానికి మించి ఒక్కొక్కటి అయితే చేశారు. అందులో ప్రతి సభలో మినిమం పది లక్షల మంది వచ్చేలాగా చూసుకున్నారు. దీంతోపాటు రీసెంట్గా టీడీపీ కూడా పెట్టిన ఒక సభ అయితే అది గ్రాండ్ సక్సెస్ అయింది. అది కూడా దగ్గర దగ్గర నాలుగు నుండి ఆరు లక్షల మంది వచ్చారని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. తర్వాత వచ్చేసరికి బీజేపీ, జనసేన, టీడీపీ వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు పొత్తు ఖరారు అవటము, వీళ్ళ ముగ్గురికి సంబంధించి సీట్లు ఇవన్నీ ఫైనల్ చేశారు. అయితే ఈ నెల పదిహేడో తేదీన అయితే చిలకలూరుపేటలో ఒక పెద్ద సభని పెడతానికైతే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. చిలకలూరుపేట ఆల్మోస్ట్ వచ్చేసరికి ఆంధ్ర రాష్ట్రానికి అటు ఇటుకు వచ్చేసరికి దగ్గరగా ఉండిద్దని చెప్పుకోవాలంటే మిడిల్లో ఉండిద్దని చెప్పుకోవాలి. అయితే ఈ సభకైతే ప్రధానమంత్రి మోడీ వస్తున్నారని ప్రధానమంత్రి కార్యాలయం నుండి డేట్ ఫిక్స్ అయినట్టు ఖరారు అయితే చేశారు. అయితే రెండు వేల పద్నాలుగు పొత్తులో కలిసిన వీళ్ళ ముగ్గురు తర్వాత విడివిడిగా కలిశారు. కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఏ వేదికను పంచుకోలేదు, ఎప్పుడూ అలాంటి పరిస్థితులు కూడా రాలేదు. కారణం వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు టీడీపీ బీజేపీని వి విభేదించి బయటకు రావటము, మోడీని పర్సనల్గా విమర్శించటము, ఇప్పుడు వచ్చేసరికి పొత్తులకు కూడా పడిగాపులు కాసి బతిమలాడి తెచ్చుకోవాల్సిన పరిస్థితులు అయితే తెచ్చుకున్నాయి. అయితే ఈ నెల పదిహేడో తేదీన చిలకలూరుపేటలో పెట్టిన భారీ బహిరంగ సభకైతే ఒకే వేదికపై మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వస్తున్నారు. దీనికి సంబంధించి భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దీంట్లోనే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నట్టు కూడా అధికారికంగా ఈ సభ నుండే ప్రకటించే అవకాశం కూడా ఎక్కువగా వినిపిస్తుంది.